శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? నా వీడియోలు చూస్తున్నారు, కానీ విషయం ఏంటంటే వీడియోలో చివరిలో మంచి విషయం చెప్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. 5-6 నిమిషాలలో జరిగేది ఏమీ లేదు, ఏమి పొడగొట్టేది లేదు. ఏదో ఎంటర్టైన్మెంట్ చూసిన దానికంటే జీవితాన్ని విశ్లేషిస్తున్నాను. చాలా చాలా గ్రంథాలు చదివి మంచి విషయాలు చెప్తున్నాను. దాన్ని అర్థం చేసుకొని మీరు చూస్తారని భావిస్తున్నాను. ఇప్పటి వరకు నాకు సహకరించినందుకు చాలా సంతోషం. చాలామంది క్వశ్చన్లు ఇస్తున్నారు, వాటికి సమాధానాలు ఇస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు, చాలామంది thanks అని చెప్తున్నారు. ఆ సర్వేశ్వరుడు నాకు ఈ జ్ఞానాన్ని ఇచ్చి ఇతరులకు పంచే అవకాశాన్ని ఇచ్చినందుకు సర్వదా కృతజ్ఞతని. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి భగవత్ అనుగ్రహం కలిగి సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటేవాడిని. నా జ్ఞానంతో ఏదైనా మీరు మంచి జరిగితే చాలా సంతోషించేవాడిని. కానీ ఈ యొక్క వీడియోల ద్వారా ఏదో సంపాదించాలని, లబ్ధి చేకూరాలన్న అవసరం నాకు లేదు. నా భగవంతుడు నాకు అన్నీ ఇచ్చాడు. ఆరోగ్యంతో పాటు నాకు కావాల్సిన వసతులన్నీ కల్పించాడు. కాబట్టి వారికి శతదా 100 సంవత్సరాలు వారికి రుణపడి ఉంటాను. ఇకపోతే ఈరోజు ధనుసు రాశి వారికి ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతుంది? ఈ ధనుసు రాశి అధిపతి వచ్చేసి గురువు. ఇతడికి రెండు రాశులు ఉంటాయి. ఒకటి ధనుసు రాశి, రెండవది meenarasi. ధనుసు రాశిలో ఉన్న గురువుకు ఉండే లక్షణాలు ప్రత్యేకంగా ఉంటాయి. meenarasi లో ఉండే గురువుకు ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. ధనుసు రాశిలో ఉండే వారికి వారు ఏదైనా పనిని చేయాలని తలంపు చేస్తే ఖచ్చితంగా గురు చూసి చాలా చాకచక్యంగా చేస్తారు. దాన్ని ఆ గుర్తులోనే ఉంది, ఆ బాణం గుర్తులోనే ఉంది. వీరు ఎవరినైనా మంచిగా చేయాలనుకుంటే పట్టుదలగా ఉంటే ఖచ్చితంగా చేయగలరు. ఒక ద్రోణాచార్యంలాగా వారిని సరి చేయగలరు. కుటుంబాన్ని ఒక దారిలో పెట్టగలరు. మాటను ఆచితూచి మాట్లాడగలరు. వీరి మాటలు 10 మందికి ఉపయోగపడే విధంగా ఉంటాయి, కానీ ఏ విధంగా ఉండవు. ఇది చదువు వచ్చినా రాకపోయినా కానీ ఊళ్ళల్లో గమనిస్తే వారికి ఏ చదువు రాదు, కానీ వారి మాట నెగ్గుతూ ఉంటుంది. ధనుసు రాశి వారి యొక్క లక్షణం అది. ఇకపోతే ఈ ధనుసు రాశి వారు ఎవరైతే ఉంటారో మూల 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం కలుపుకుంటే ధనుసు రాశిలోకి వస్తారు. వీరికి కేతు మహాదశ జీవితంతో ప్రారంభమవుతుంది. ఏది? మూల 4 పాదాల వారికి 1 2 3 4 మూల వారికి మాత్రమే కేతు మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు. అంటే ఉదాహరణ 27 సంవత్సరాలు దాటిన వారికి ఇప్పుడు రవి మహాదశ నడుస్తూ ఉంటుంది.
మరి ఆ దశ వారికి యోగ కారణమా కాదా అంటే jatakam ద్వారానే చూడాలి, కానీ ఏదో చెప్పడానికి వీలు కాదు. అన్ని దశలు అందరికీ యోగించవు. మనకు దశలు మంచివి చెడ్డవనేవి ఏవీ లేవు. కానీ జాతకములో నీకు ఆ దశాధిపతి ఎక్కడ ఉన్నాడన్న విషయాన్ని బట్టే తెలుస్తుందని ప్రతి గ్రహము కూడా మంచిదే, ప్రతి గ్రహం కూడా చెడుదు కాదు. కొంతమంది అంటారు రాహు అంటే భయపడతారు, శని అంటే భయపడతారు, కేతు అంటే భయపడతారు. కాదు, వారి వారి డ్యూటీని వాళ్ళు చేస్తూ ఉన్నారు. వారు ఏ స్థానంలో ఉంటే లాభానికి వస్తారు, ఏ స్థానంలో ఉంటే మంచి చేస్తారన్నది ఉంటుంది. కానీ ఈ గ్రహం మంచిది, ఈ గ్రహం మంచిది కాదు అనేది లేదు. కాకపోతే ఒక గురుగ్రహం మాత్రం ఇతరులకు అపకారం చేయదు, లాభమే చేస్తుంది, లేకుంటే సైలెంట్గా ఉంటుంది. అదే రాహు ఉన్నాడు అనుకోండి, అతను గోచారంలో మాత్రమే ఇబ్బంది చేస్తాడు, జాతకంలో ఇబ్బంది చేస్తాడు. కానీ అతను కనుక మంచిగా చేయదలుచుకుంటే అద్భుతాలు చేస్తాడు. కాబట్టి jatakam ద్వారా ఆ విషయం తెలుస్తూ ఉంటుంది. ఇకపోతే పూర్వాషాఢ 4 పాదాల వారు ఎవరైతే ఉంటారో వారికి శుక్రమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. వారికి శుక్రమహాదశ 20 సంవత్సరాలు మొదట్లో ఉంటుంది. అంటే దాదాపు డిగ్రీ ఇంజనీరింగ్ అయిపోతుంది. అటు తర్వాత రవి మహాదశ నడుస్తుంది, అటు తర్వాత చంద్రమహాదశ నడుస్తుంది. అంటే 26 సంవత్సరాలు దాటిన వారు ఎవరైతే ఉంటారో చంద్రమహాదశలో ఉంటారో. ఈ దశ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అది మానసికంగా చంచలం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఆ దశలో వారి యొక్క ఎవరి జాతకంలో అయితే చంద్రుడు ఎక్కడ ఉన్నాడు, ఏ భావంలో ఉన్నాడు అని చూస్తే కానీ తెలుస్తుంది, కానీ లేకుంటే తెలియదు. ఇక ఉత్తరాషాఢ 1వ పాదం వారు ఎవరైతే ఉంటారో వారికి రవి మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు 16, తర్వాత కుజుడు 7 సంవత్సరాలు 23 సంవత్సరాలు. 23 సంవత్సరాలు దాటిన వారు ఎవరైతే ఉంటారో వారికి రాహు మహర్దశ స్టార్ట్ అవుతుంది. 23 వెళ్ళి 24 వచ్చిందంటే రాహు మహర్దశ ఉంటుంది. ఈ రాహు మహర్దశ 18 సంవత్సరాలుగా ఉంటుంది వారికి, అంటే 41 సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ దశ మాత్రం చాలా కష్టకాలమైంది. 18 సంవత్సరాలు వ్యసనాలకు వాటికి వీటికి జరుగుతుంది. ఒకవేళ కనుక జాతకంలో రాహు మంచి భావంలో కనుక ఉండి అతన్ని కనుక గురువు వీక్షించినట్టు కానీ ఇంకా ఏదైనా శుభగ్రహం వీక్షిస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అది గమనించాలి. ఇకపోతే ధనుసు రాశి వారికి ఈ మాసంలో ఈ 30 రోజుల వ్యవస్థలో వారికి ఏ విధంగా కలిసి వస్తుందో ఒకసారి అంచనా వేద్దాం. రవి 7వ ఇంట్లో ఉన్నాడు, అంత లాభసాటిగా లేడు, అంత నష్టం కూడా చేయడు. ఇకపోతే కుజుడు 10వ స్థానంలో ఉన్నాడు, అతను కూడా లాభంగా లేడు, నష్టంగా లేడు, ఏ విధమైన లాభం లేదు. బుధుడు కూడా లాభంగా లేడు, అష్టమంలో ఉన్నాడు. గురువు మాత్రం 7వ స్థానంలో ఉన్నాడు. గురువు 7వ స్థానంలో ఉంటే వివాహం కాని యువత యువకులకు ఇది శుభవార్తని చెప్పవచ్చును. ఖచ్చితంగా మీకు వివాహం అవుతుంది. మీ మనసును లగ్నం చేసి కనుక మీరు వివాహ ప్రయత్నాలు కనుక చేస్తే అవుతుంది. ఏదో చిన్న చిన్న కారణాల చేత ఇది లేదు అది లేదు గొంతెమ్మ కోరణాలు పెట్టుకుంటే ప్రయత్నించిన వాడికి భగవంతుడు కూడా సహకారం చేయడు. గురుగారు గురువల ఉంది కానీ నాకు 20 లక్షలు కట్నం వస్తుందని రాలేదు, అలా కాదు.
వివాహ బంధం అనేది ఎప్పుడో నిర్ణయించబడింది. నీ భార్య ఎక్కడో ఉంటుంది, ఈ అమ్మాయికి భర్త ఎక్కడో ఉంటాడు. వారి ఇరువురు ఒక చర్య ద్వారా కలిస్తేనే కానీ జరుగుతుంది. కట్న కానుకల మీద కాదు, అందచందాల మీద కాదు, ఆస్తిపాస్తుల మీద కాదు, ఆ భగవంతుడు నిర్ణయించిన వివాహమే జరుగుతుందని నమ్మేవాడిని ఎంతో మంది నేను గమనించి చెప్తున్నాను. కాబట్టి ఇది మంచి అవకాశం. కాబట్టి మంచి సంబంధాలు, కుటుంబ వ్యవస్థను చూసుకోండి, వారి యొక్క ఆచార వ్యవహారాలు చూసుకోండి, మీరు ముందుకు వెళ్ళండి. ఆ సర్వేశ్వరుడు మీకు సదా మీ ఎంబడి ఉంటాడు. మీకు ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. వ్యాపారం చేసేవారు, ఉమ్మడి వ్యాపారాలు చేసేవారికి ముఖ్యంగా చెప్తున్నాను, ఎవరైనా పొత్తుల వ్యాపారం చేస్తూ ఉంటే ఇది అనుకూలమైన సమయము. మీరిద్దరి మధ్య ఒడంబడికలు బాగా ఉంటాయి, అద్భుతంగా లాభాలు వస్తాయి. ఇకపోతే ఇంటి వాతావరణం కూడా అద్భుతంగా ఉంటుంది గురువు వల్ల. మీ మాట ఈ ధనుసు రాశి వారు ఎవరైతే ఉంటారో వారు కనుక ఇంటి పెద్దగా ఉండేది ఉంటే ఇప్పటి వరకు మీ పిల్లలు మీ మాట వినకపోవచ్చు, కానీ మీ భార్య మీ మాటలు వినకపోవచ్చు, మీ అల్లుడు మీ మాట వినకపోవచ్చు, కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా వింటారు. మీరు అనుకున్న తడువుగా ఏది చెప్తే వారు చేస్తారు. సంతానంలో ఎవరో ఒకరు, ఒక కూతురే కానీ ఒక కొడుకే కానీ మీకు లాభాన్ని చేకూర్చే అవకాశానికి వస్తారు. మీరు అది ఆనందపడతారు. ఇకపోతే శుక్రుడు నాలుగో ఇంట్లో ఉన్నాడు, అంత లాభసాటిగా లేదు. రాహు మాత్రం మీకు బాగా కలిసి వస్తున్నాడు. గోచార రీత్యా మాత్రమే మూడవ ఇంట్లో ఉన్నాడు. మూడవ ఇంట రాహు ఉన్నప్పుడు పరాక్రమవంతంగా ఉంటాడు, శత్రువులను జయిస్తాడు, అనుకోని లాభాలను ఇస్తాడు. ఏదైనా విదేశాలకు వెళ్ళాలనుకున్నప్పుడు మీరు సులువుగా వెళ్ళగలరు. ప్రయత్నం చేయండి. ఇటు గురుబలం తోడైంది, ఇటు రాహు కూడా మీకు మూడో ఇంట ఉన్నాడు కాబట్టి 3, 6, 11 స్థానాలలో రాహు ఉన్నప్పుడు అత్యధికంగా లాభాలు వస్తాయి, అనుకోని అదృష్టాలు వస్తాయి. షేర్ మార్కెట్ బిజినెస్ లో బ్రహ్మాండంగా నడుస్తుంది. దాంతోపాటు కోర్టు కేసులు కానీ, ఏదైనా సాఫ్ట్వేర్ రంగంలో ప్రాబ్లంలో ఉండి డిప్రమోషన్ పొందిన వారికి ప్రమోషన్స్ రావడం కానీ జరుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు అభివృద్ధిలోకి వస్తారు. విద్యార్థులకు సూచిస్తున్నాను, మీరు అనుకున్న కాలేజీలలో మీరు చేరే అవకాశం ఉంది. మీరు అనుకున్న డిపార్ట్మెంట్ ఏదైతే కావాలనుకుంటారో అది తీసుకుంటారు. మీ మనసు ఏదైతే చెప్తుందో దాన్నే తీసుకోండి, కానీ ఇతరుల మాటలు విని తీసుకోవద్దు, చెప్పుడు మాటలకు పోకూడదు. మీ మనసు ఏకంగా చేసుకొని ఇది తీసుకుంటాను అనుకోండి. 4 సంవత్సరాలు చదివే కోర్సు మీ జీవితాన్ని మీరే మలుచుకుంటారు, మీ జీవితాన్ని మీరే గొప్పగా చేసుకుంటారు. కాబట్టి మీరు దేన్ని తీసుకోవాలని అనుకుంటారో అదే తీసుకోండి, అద్భుతంగా రాణిస్తారు. ఇకపోతే కేతు 9వ ఇంట్లో ఉన్నాడు. అంత పెద్దగా చెప్పుకోదగ్గ ఫలితాలు కేతు లేవు, అంత నష్టంగా కూడా లేదు. చివరిగా ఈ గ్రహ సంచారం చెప్పాను కదా, నేను ఒకటే మీకు సూచిస్తున్నాను. జీవితంలో ఎదగాలనుకుంటే ప్రతిసారి చెప్తున్నాను వీడియోలో, అది గమనించండి. మీరు ఎదగాలని అనుకుంటే, మీరు పెద్ద పెద్ద పనులు చేయాలనుకుంటే, గొప్ప గొప్ప ప్రాజెక్టులు చేయాలనుకుంటే, ఏదో విదేశాలకు వెళ్ళాలనుకుంటే, ఒక మంచి సంబంధ బాంధవ్యాలు కుదరాలనుకుంటే మీరు ఖచ్చితంగా జ్యోతిష్యాన్ని ఆసరాగా తీసుకొని, జ్యోతిష్యాన్ని ఖచ్చితంగా తెలుసుకొని ఎలా ముందుకు వెళ్తే చూపెడుతుంది. కాబట్టి ఖచ్చితంగా నేను ఈ ఫలితాలను చెప్పదలుచుకున్నాను. మీరు కావలసిన వారు ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. ఉంటానండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.